Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఏదైతే జగన్ అనుచరుడు కనకారావుకు ప్రశంసా పత్రమా, లోకేష్ గారు చూస్తున్నారా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి ఈ రోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే పొగిరి కనకారావు గతంలో ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా పలు కీలక పదవుల్లో పోలీస్ శాఖలో పనిచేశారు. మెయిన్గా అప్పట్లో సబ్ ఇన్స్పెక్టర్ కూడా పనిచేశారు, ఎస్పెషల్లీ ఉమ్మడి కృష్ణా జిల్లాలోని gannavaram కాన్స్టిట్యున్సీలో. అయితే పర్టికులర్గా ఆయన పేరు ఒక కరడుగట్టిన కాంగ్రెస్ ఫాలోయర్గా అప్పట్లో ఆయన పేరుండేది, ఎంత పోలీస్ శాఖలో ఉన్నప్పటికీ. ఆ తర్వాత ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఒక పూర్తి స్థాయిలో ఒక అనుంగు అనుచరుడిగా ఆయన వ్యవహరించేవాడు, ఏది తన పోస్ట్లో ఉన్నప్పటికీ. పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న ఆ సమయంలో మాత్రం నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఫాలోయర్ అయ్యాడు. ఎందుకంటే గంగ చంద్రముఖిగా మారిందంటారు కదా, అలా పోలీస్ శాఖలో చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో gannavaram లాంటి ఒక టిపికల్ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు కూడా ఈ కనకారావు తన యాటిట్యూడ్తోని వార్తల్లో ఉండేవాడు. అయితే అలాంటి కనకారావుకు ఈరోజు ప్రభుత్వం, ఈరోజు ఎవరున్నారు ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వం తరపున రిపబ్లిక్ డే వేడుకల్లో భాగంగా పోలీసు శాఖకు, పోలీసులకు అద్భుతమైన ప్రతిభ కనబరిచిన పోలీసులకు ఇచ్చే ప్రశంసా పత్రాన్ని ఆ కనకారావుకి ఇవ్వడం జరిగింది. నిజంగా ఆయన అత్యున్నత స్థాయి పోలీసుల నుండి, పోలీస్ శాఖ నుంచి ఈరోజు ఆ ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. ఇది చాలా వైరల్ అవుతా ఉంది. అతని బాధితులు, అతని వల్ల వైసీపీ హయాంలో ఇబ్బంది పడిన టీడీపీ క్యాడర్ కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, ఇప్పటికీ కేసులో నలిగిపోయి మానసికంగా ఇబ్బడుతు ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ కుమిలిపోతూ ఉన్నారు ఈ చర్య చూసిన తర్వాత. ఎందుకు ఇలాంటి ల్యాప్సెస్ జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వంలో అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే అసలు అతను ఏం చేశాడు, అతను గతంలో ఎలా బిహేవ్ చేశాడు, ఆ ఐదేళ్లలో gannavaram కేంద్రంగా జరిగిన అరాచకాల్లో కనకారావు భాగస్వామ్యం ఎంత అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ప్రధానంగా రెండు ఇష్యూలు చెప్పుకోవాలి ఇక్కడ. ముఖ్యంగా ఏదైతే gannavaramలో పార్టీ ఆఫీస్ తగలబడింది ఆ రోజున, వంశీ ఎమ్మెల్యేగా ఉన్నారు, టీడీపీ నుంచి గెల్ గెలిచి ఆయన తన గురువైన కొడాలి నానితో పాటు వెళ్ళి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా తన గురువైన కొడాలి నాని కంటే రెండు ఆకులు ఎక్కువే చదివాను అన్నట్టుగా ఆయన బిహేవ్ చేసేవాళ్ళు. సో అనేక అనేక రకాలుగా అటు ఆ భువనేశ్వరి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం దగ్గర నుంచి లోకేష్ పుట్టుకను అవమానించడం దాకా వంశీ చేయని దారుణాలు లేవు. అతని చర్యలన్నీ ఒక ఎత్తు అయితే అతని మాట తీరు మరొక ఎత్తు అనమాట. అలాగా చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా కన్నీళ్లు పెట్టుకోవడానికి కూడా ఇలాంటి వంశీనే కారణమయ్యారు. ఇక ఆ టైంలో వంశీ వర్సెస్ టీడీపీ అనే ఈక్వేషన్ వస్తూ ఉండేది. ఈ క్రమంలోనే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న పట్టాభి ఆ రోజు సంకల్ప సిద్ధి స్కామ్ని స్కామ్ విషయంలో వంశీ పేరు తెర మీదకి తీసుకురావడం జరిగింది. అట్లా మాట మాట పెరిగింది, వాళ్ళిద్దరి మధ్య సవాల్ యుద్ధం కూడా జరిగింది. ఈ క్రమంలో పట్టాభిని రా చూసుకుందాం అని gannavaramకి వాళ్ళు సవాల్ చేశారు కొంతమంది టీడీపీ, కొంతమంది వంశీ ఫాలోవర్స్. సో ఈ న్యూసెన్స్ అంతా జరుగుతూ ఉన్న క్రమంలో ఇదంతా మళ్ళీ అదే ఏదైతే ఈ న్యూసెన్స్ ఆ తర్వాత తర్వాత మరింత వైలెన్స్ టోన్ తీసుకుంది. సో వంశీ ఆధ్వర్యంలో, వంశీ నేతృత్వంలో ఆయన అనుచరులంతా కలిసి gannavaramలోని పార్టీ ఆఫీస్ తగలబెట్టారు. సో అది రాష్ట్రంలోనే ఒక సంచలనం. టీడీపీ ఎప్పుడు కూడా తన పార్టీ ఆఫీస్ అంటేనే ఒక దేవాలయంగా భావిస్తూ ఉంటారు ఎవరైనా సరే, టీడీపీ క్యాడర్ కానీ నేతలు కానీ. అలాంటి పార్టీ ఆఫీస్ వంశీ ఆధ్వర్యంలో ఆయన అనుచరులు తగలబెట్టారు. ఆ కేసులోనే వంశీ కూడా మొన్న ఆరు నెలలు జైల్లో ఉన్నారు. సో ఆ తగలబెట్టే క్రమంలో చాలామంది టీడీపీ క్యాడర్ కానీ లోకల్గా ఉన్న వాళ్ళంతా వెళ్ళి అప్పుడు సీఐగా ఉన్న కనకారావును మొరబెట్టుకున్నారు, gannavaram సీఐగా మీరు రండి పార్టీ ఆఫీస్ తగలబెడుతున్నారంటే ఆయన అక్కడ వినోదం చూస్తూ ఉండిపోయాడు. అంతేకాదు అక్కడ పార్టీ ఆఫీస్ తగలబెడతా అంటే అడ్డుకున్న టీడీపీ క్యాడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద తన మంది మార్పులతో దాడి చేయించే ప్రయత్నం చేశారు. మొత్తం ఒక వినోదం చూస్తున్నట్టుగా ఆయన చూస్తుండిపోయాడనే విమర్శలు ఉన్నాయి. పైగా అంతేకాదు ఎవరైతే టీడీపీ క్యాడర్ ఉన్నారో ఆ రోజు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసి అక్కడ అన్ అన్రెస్ట్ క్రియేట్ చేశారు వీళ్ళంతా, నేను అడ్డుకోపోతే నా మీద దాడి చేశారు అని చెప్పేసి ఆయన వాళ్ళ మీద కేసులు పెట్టారు టీడీపీ క్యాడర్ మీద. వాళ్ళు వంశీతోనే వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళు ఎప్పుడో భూముట్టప్పటి నుంచి అంటే టీడీపీ పెట్టిన దగ్గర నుంచి టీడీపీతోనే అంత లాయల్గా ఉన్న టీడీపీ క్యాడర్ ఉంది అక్కడ. వాళ్ళలో మెజారిటీ వాళ్ళ మీద పాపం చిన్నాళ్ళు పెద్దోళ్ళు అని చూడకుండా, మహిళలు అని చూడకుండా అందరి మీద కేసులు పెట్టించే ప్రయత్నం చేశారు. సో తన మీద దాడి జరిగింది అని చెప్పేసి, సో అది కూడా తన కులం పేరుతో దూషించారు అని చెప్పి కూడా వాళ్ళు వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు కూడా పెట్టేయడం జరిగింది. ఇప్పటికీ ఆ కేసుల చుట్టూ వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. ఈయన మాత్రం హీరింగ్ హాజరు కాడు. రేపు ముప్పయో తేదీ కూడా I think ఉందనుకుంటా హీరింగ్. ఈయన మాత్రం హీరింగ్ మాత్రం హాజరు కాడు. వాళ్ళు మాత్రం పాపం కేసులు పెట్టించుకున్న కరడు కట్టిన టీడీపీ క్యాడర్ మాత్రం ఇప్పటికీ తమ ఫ్యామిలీ మెంబర్స్ ని బాధపెడతా ఉన్నారు, వాళ్ళు బాధపడతా ఉన్నారు, మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు కొంతమంది పూర్తి స్థాయిలో ఆ కేసుల చుట్టూ తిరిగి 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 ఆ అను అనుకోని రోగాలు కూడా తెచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది, ఇబ్బందులు పడతా ఉన్నారు వాళ్ళు మానసికంగా. సో అలాంటి కనకారావు ఇంకొక ఇష్యూలో కూడా ఆయన ఇరుక్కున్నారు. ఆ రోజు డిఎస్పీగా ఉన్న అక్కడ డిఎస్పీగా ఉన్న కైలే విజయపాల్ ఎవరైతే ఉన్నారో రఘురామకృష్ణరాజులో కీలక నిందితుడుగా ఉండి మొన్నటిదాకా జైల్లో ఉన్న విజయపాల్, ఆయన అండ చూసుకొని ఈయన రెచ్చిపోయారనే ఆధారాలు కూడా అక్కడ టీడీపీ క్యాడర్ ఎప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉండేది. అంతేకాదు ఇంకొక కీలక అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు నంద్యాలలో అరెస్ట్ చేసినప్పుడు ఆ రోజు ఇప్పుడు మంత్రులుగా ఉన్న గొట్టిపాటి రవికుమార్ కానీ, అనగాని సత్యప్రసాద్ కానీ, పర్చూరు ఎమ్మెల్యేగా ఉన్న ఏలూరు సాంబశివరావు కానీ వీళ్ళు gannavaram ఎయిర్పోర్ట్లో దిగి చంద్రబాబు నాయుడుకి మద్దతుగా వెళ్దామనుకుంటే వాళ్ళని అక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేయడమే కాదు, వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లు కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది ఆ రోజున. ఇవి ఈ దారుణాలన్నింటినీ అడ్డుకున్న వాళ్ళందరి మీద ఆ రెండు మూడేళ్లలో ఎన్నో కేసులు పెట్టించారు ఈ కనకారావు అనే వ్యక్తి. అయితే ఆ తర్వాత మొన్న కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన విజయవాడలో ప్రజెంట్ కమాండ్ కంట్రోల్లో చేస్తూ ఉన్నారు. అలాంటి కనకారావుకు ఈ రోజున ప్రభుత్వం నుంచి రిపబ్లిక్ డే వేడుకల సందర్భంగా ఒక ప్రశంసా పత్రం వచ్చింది. ఇది టీడీపీ అభిమానులకు నిజంగా ఆవేదన కలిగించే అంశమే. టీడీపీ అధికారంలోకి రావాలని చంద్రబాబుని అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడిని మరిగి రక్తం మరిగిపోయి రోడ్డు మీదకి వచ్చి కేసులు పెట్టించుకున్న వాళ్ళు, లేకపోతే అన్ని రకాలుగా పార్టీ కోసం అటు ఆర్థికంగా అండదండలు అందించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
సో అలాంటి వాళ్ళందరికీ చాలా చోట్ల వాళ్ళ మీద దాష్టికాలు జరిగాయి, కేసులు పెట్టి ఇప్పటికీ ఆ కేసులు పాలయ్యి ఉన్నారు. వాళ్ళు ఏం కోరుకుంటారు? టీడీపీ అధికారంలోకి వస్తే మాకు పదవులు రావాలని కోరుకుంటారా, లేకపోతే మేము ఖర్చు పెట్టిన డబ్బులు వెనక్కి రావాలని కోరుకుంటారా? మమ్మల్ని కేసులతో ఇబ్బంది పెట్టి మా కుటుంబాలను రోడ్డు మీదకి లాగి మమ్మల్ని మానసికంగా, అది భౌతికంగా, శారీరకంగా ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎంతో కొంత శిక్షించండి అని మాత్రమే కోరుకుంటారు. అది కేవలం వెండెట్టా తీసుకునే క్రమంలో వంశీ లాంటి వాళ్ళకే పరిమితం అయితే ఎలా? కింద స్థాయిలో కూడా ఇలాంటి అధికారులు, ఇలాంటి పోలీస్ శాఖలో కూడా చాలామంది అడుగడుగునా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి లెక్కలు తీయటము, వాళ్ళందరినీ శిక్షించడము పెద్ద విషయం కాదు, ప్రభుత్వానికి పెద్ద టాస్క్ కూడా కాదు. లోకేష్ ఒక మాట అన్నారు, అది నేను ఇప్పటికీ గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు తన పాదయాత్రలో భాగంగా gannavaramలో బహిరంగ సభ పెట్టారు ఆయన. gannavaram బహిరంగ సభలో ఆ రోజు పాదయాత్రలో భాగంగా రెండు మూడు సభలు పెట్టారు ఆయన. అటు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్న ఎవరైతే వెంకట్రావును కూడా ఆ రోజు చేర్చుకున్నారు పార్టీలో. తన తల్లిని అవమానించిన ఎవరిని కూడా వదిలిపెట్టను, వాళ్ళని ఏదైతే పూర్తిగా బట్టలు తీసి బజార్లో నుంచోబెట్టే ప్రయత్నం చేస్తా, వాళ్ళు రోడ్డు నడి రోడ్డు మీద బట్టలు లేకుండా నడిపించే ప్రయత్నం చేస్తా అని మాట్లాడారు. అది చేయక్కర్లా. ఈరోజు వంశీకి ఆ స్థాయిలో శిక్ష పడిన తర్వాత ఈరోజు వంశీ రాజకీయ జీవితం కూడా డైలమాలో పడింది. ఆ స్థాయిలో శిక్షలు ఉండాలనో లేకపోతే ఆ స్థాయిలో ఎవరు కోరుకోరు. కానీ ఇలాంటి అధికారులను గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది కదా. కనీసం ఇలాంటి జరుగుతున్నప్పుడు ప్రశంసా పత్రాలు ఇస్తున్నప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కానీ, బ్యాక్గ్రౌండ్ చెకింగ్ కానీ, స్థానికంగా ఉన్న టీడీపీ క్యాడర్ ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం కానీ జరగాల. ఎన్నోసార్లు వార్తల్లోకి ఎక్కారు తన యాటిట్యూడ్తోని ఈ కనకారావు అనే సిఐ. సో అందుకనే ఈరోజు ఆ స్థాయిలో ఆయనకి ప్రశంసాపత్రం ఇవ్వడం వైరల్ అవుతా ఉంది. ఇది gannavaramలోని టీడీపీ క్యాడర్ని మాత్రం హ్యూమిలేట్ చేస్తా ఉంది. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇటు ఎమ్మెల్యేకి కూడా తెలియదా ఇంత జరిగింది, ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తికి కూడా తెలియదా ఇంత జరుగుతూ ఉంటే అని వాళ్ళు ఆవేదన పడుతూ ఉన్నారు. సో ఇది ఒకసారి అందుకే లోకేష్ గారు మీరు చూస్తున్నారా ఏం జరుగుతుందో అని చెప్పి నేను పోస్ట్ చేశాను. చూడడానికి చిన్న ఇష్యూ లాగే కనిపిస్తుంది, పొరపాటు జరిగిందేమో అనిపిస్తుంది. కానీ టీడీపీ క్యాడర్ ఆయన వల్ల ఇబ్బంది పడిన టీడీపీ క్యాడర్ని ఇది ఎంతో మానసిక వేదనకు గురి చేస్తూ ఉంది, ఎంతో ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. కొంతమంది కన్నీళ్ళు కూడా పెట్టుకుంటా ఉన్నారు ఈ పరిస్థితి చూసి. ఇది లోకేష్ లాంటి వాళ్ళు దీన్ని గమనించుకోవాలి. సీరియస్గా ఇలాంటి విషయాల్లో ప్రభుత్వం క్రాస్ చెక్ చేసుకునే ప్రయత్నం అయితే జరగాలి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.